ఉమ్మడి ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు అందించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సీతారామ ప్రాజెక్టుకు విలువైన భూములు ఇచ్చిన నిర్వాసితులు పరిహారం కోసం ఏళ్లుగా నిరీక్షణ తప్పడం లేదు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే దాదాపు వెయ్యి ఎకరాలకు పరిహారం అందాల్సి ఉండగా ఖమ్మం జిల్లాలోని నాలుగు ప్యాకేజీల్లో పరిహారం అందని ద్రాక్షగానే మారింది. భూసేకరణ సమయంలో న్యాయమైన పరిహారం అందిస్తామని ప్రకటించిన అధికారులు ఆ తర్వాత అమాంతం తగ్గించి చెల్లిస్తామని చెబుతుండటంతో రైతులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సుమారు తొమ్మిది లక్షల ఎకరాలు సస్యశ్యామలం చేసేందుకు ప్రభుత్వం రెండు వేల పదిహేడులో సీతారామ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అశ్వాపురం మండలం భీమునిగుండం కొత్తూరు వద్ద రెండు వేల పద్దెనిమిదిలో పనులు ప్రారంభమయ్యాయి. రెండేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యం పెట్టుకున్నా ఇప్పటికీ పూర్తి కాలేదు. ప్రాజెక్టును మొత్తం పదహారు ప్యాకేజీలుగా విభజించి పనులు చేస్తున్నారు. భద్రాద్రి జిల్లాలో ఒకటి నుంచి పన్నెండు వరకు, ఖమ్మం జిల్లాలో పదమూడు నుంచి పదహారు వరకు ప్యాకేజీలుగా విభజించారు. నిర్మాణం ఒక ఎత్తైతే నిర్వాసితులకు పరిహారం మంజూరులో తీవ్ర జాప్యం జరుగుతోంది. కొత్తగూడెం జిల్లాలో మొత్తం ఆరు వేల మూడు వందల ఇరవై రెండు ఎకరాల భూమి సేకరించారు. ఇందులో ఐదు వేల మూడు వందల అరవై మూడు ఎకరాలకు పరిహారం చెల్లించారు. ఇంకా తొమ్మిది వందల యాభై తొమ్మిది ఎకరాలకు డెబ్బై ఐదు కోట్ల మేర పరిహారం అందించాల్సి ఉంది. అశ్వాపురం, బూర్గంపాడు, పాల్వంచ, ముల్కలపల్లి, అన్నపురెడ్డిపల్లి, చండ్రుగొండ, జూలూరుపాడు, దమ్మపేట, అశ్వరావుపేట మండలాల్లోని నిర్వాసిత రైతులకు ఈ పరిహారం అందించాల్సి ఉంది.
కుటుంబానికి సంబంధించి అరవై ఎకరాల నుంచి ముప్పై ఐదు ఎకరాల వరకు పోయింది సీతారాం ప్రాజెక్టు కింద భూమి. ముప్పై ఐదు ఎకరాల్లో పొలాల మధ్యలోంచి పోయింది. మాకు చిన్న కుంట ఒకటి ఉండేది. ఆ కుంట నీళ్ళు అవతల కూడా పారకుండా అయిపోయింది. అవతల పొలాలకి నీరు ఇవ్వడానికి కూడా వారు ఏదో చిన్న పైప్ లైన్ ఏర్పాటు చేశారు, కానీ అది కూడా అంత సమర్థవంతంగా ఏం ఉపయోగపడట్లేదు. ఒకవేళ ఈ ప్రాజెక్టు పూర్తయినట్లయితే ఈ ప్రాజెక్టు మాకు చిన్న చిన్న చెరువులు నింపడానికి అవకాశం ఇస్తే ఈ ప్రాజెక్టు వల్ల మాకు ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఈ ఉపయోగం అనేది ఏమీ ఉండదు.
మా గ్రామం నుంచి ప్రభుత్వం ఇప్పటికి ఐదు సార్లు భూములు తీసుకుంది. మా భూములన్నీ కోల్పోయాం. ఇప్పుడు తీసుకున్న భూములకి మాకు రేటు పడలేదు, మాకు నీళ్లు కూడా రాకుండా మా పంటలు కాకుండా తీసుకోలేదు. మాకు సరైన రేటు ఇరవై ఐదు వేలు ఇచ్చి తీసుకొని కుటుంబానికి ఒక ఉద్యోగం మనం కోరినాం. మా ఒక ముప్పై ఒక్క మంది ఆగి ఉన్నాయి. మాకు సరైన రేటు ఇచ్చి లేదా తీసుకోకపోతే మాకు నీళ్ళు ఇవ్వాలి ఎప్పటిలాగా. ఆ రోడ్డు పోసారా, రోడ్డు కింద నుంచి మాకు తుమ్ములేసి నీళ్ళు ఇవ్వాలని చెప్పి కోరుతున్నామండి.
ఖమ్మం జిల్లాకు గోదావరి జలాలు తీసుకొచ్చే లక్ష్యంతో సత్తుపల్లి ట్రంకు, పాలేరు ట్రంకు, రాజీవ్ అనుసంధాన కాలువ పనులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. వైరా జలాశయం నింపి తద్వారా వైరా, సత్తుపల్లి, మధిర నియోజకవర్గాల్లోని లక్ష ఇరవై వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించడమే లక్ష్యంగా సర్కారు రాజీవ్ అనుసంధాన కాలువ నిర్మాణం సాగుతోంది. ఇందుకోసం ఖమ్మం జిల్లాలో ఏన్కూరు, భద్రాద్రి జిల్లాలో జూలూరుపాడు మండలాలకు చెందిన మూడు వందల మంది రైతుల నుంచి నూట తొంభై మూడు ఎకరాల భూమి సేకరించారు. పరిహారం ఖరారయ్యాకే భూసేకరణ చేయాల్సిన ఆనవాయితీగా ఉన్నా ఇక్కడ రైతులు ప్రభుత్వంపై నమ్మకంతో ముందే భూములిచ్చారు. వీరికి పరిహారం విషయంలో రగడ కొనసాగుతోంది.
ఆరు ఎకరాల భూమి మాత్రమే, ముగ్గురు అన్నదమ్ములు, అందులో సగం భూమి పోతా ఉంది. గత ఆరు నెలల క్రితం వచ్చేసి ఎకరానికి కనీసం ముప్పై లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి స్వయాన తుమ్మల నాగేశ్వరరావు గారే వచ్చి అనేక సార్లు వచ్చి మాకు చెప్పడం జరిగింది. ఎస్సీ డిఈలు ఉన్నారు, వాడు కూడా ఖచ్చితంగా మీకు ఇప్పించడంలో మేము ప్రయత్నం చేసి చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా ప్రభుత్వ అధికారులు కానీ ఎస్డిసి కానీ కేవలం వాళ్ళు సర్వేలుగా సరిపోతున్నారు తప్ప ఎటువంటి నష్టపరిహారం లేదు. నిన్న ఎస్డిసి గారు వచ్చేసి మీకు ఎకరానికి పదమూడున్నర లక్షల రూపాయలు మాత్రం ఇస్తామని చెప్పేసి రైతులను భయాందోళనకు గురి చేశారు.
రెండు ఎకరాలు పోయింది. ఆ రెండు ఎకరాలు మాకు దాని మీద వచ్చే పంటన్న పంట నష్టం అయిపోయింది. రెండు ఎకరాలన్నరలోని మాకు ఏమి ఆధారం లేకుండా, అటువైపు పోయే అవకాశం లేకుండా, ఇటువైపు పోయే అవకాశం లేకుండా చేను మధ్యలో నుంచి తీసి మమ్మల్ని నష్టపరిచారు. మాకు పరిహారం నలభై లక్షల వరకు ఇప్పించాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
సత్తుపల్లి ట్రంకు, పాలేరు ట్రంకు పరిధిలోని పరిహారం తీవ్ర జాప్యమవుతోంది. సత్తుపల్లి ట్రంకు పరిధిలో ఆయకట్టు లక్ష్యం లక్ష ఇరవై ఏడు వేల ఎకరాలు కాగా నూట పదహారు కిలోమీటర్ల పొడవు కాలువ నిర్మాణం సాగుతోంది. పాలేరు ట్రంకు మొత్తం డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉంది. ప్రస్తుతం వీటి పనులు సాగుతున్నాయి. అయితే భూములు ఇచ్చిన రైతులకు పరిహారం ఇంకా అందలేదు. అధికారులు మాత్రం వివరాలు ప్రభుత్వానికి అందించామని, త్వరలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తామని చెబుతున్నారు.